హలో అండి, అందరికీ కూడా ప్రభు యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వందనాలు. ఈ సమయంలో ఒక కీలకమైనటువంటి విషయాన్ని నేను మీ ముందుకు తీసుకురావాలి అని అనుకుంటున్నాను. నేటి కాలంలో సోషల్ నెట్వర్క్లో మతోన్మాదులు పెచ్చుమీరిపోతున్నారు, రెచ్చిపోతున్నారు. వాళ్ళు మాట్లాడే మాటలకు పరిధులు లేకుండా విస్తృతమైనటువంటి విశృంఖలమైనటువంటి అబద్ధాలు ప్రచారం చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా పైత్యాన్ని వాళ్ళు తలకెక్కించుకుని పైత్యంలో ఏం మాట్లాడుతున్నారో తెలియకుండానే కొన్ని అబద్ధాలు మాట్లాడుతున్నారు. అందులో ఒకటి ఏంటంటే, మన దగ్గర క్యాస్ట్ సిస్టమ్ లేదు, అంటరాని వ్యవస్థ లేదు. అలాంటిది ఐక్యంగా ఉన్నటువంటి మనల్నే విడదీసి ఈజీగా దోచుకోవటానికి క్యాస్ట్ సిస్టాన్ని ప్రవేశపెట్టింది బ్రిటిషోడే. మన దగ్గర కుల వ్యవస్థ లేదు, అంటరానితనం లేదు మన దగ్గర. కానీ బ్రిటిష్ వాడు దాన్ని తీసుకొచ్చి మన మీద రుద్దాడు కాబట్టి అది మనకు అంటింది. కానీ మన దగ్గర ఈ అంటరాని వ్యవస్థ లేదు, ఈ కుల వ్యవస్థ అనేది లేదు అని చెప్పేసి ఒక భయంకరమైనటువంటి అబద్ధాన్ని ప్రజల్లోనికి బలంగా తీసుకువెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. But is it true dear friends? మన దగ్గర నిజంగా కుల వ్యవస్థ లేదా, అంటరాని వ్యవస్థ లేదా? అసలు ఈ యొక్క కుల వ్యవస్థ లేదా అంటరాని వ్యవస్థ మనది కాదా? అంటే మన భారతదేశ ప్రజలది కాదా, లేదా హిందువులది కాదా? Let us check the facts. Nineteen twenty five పంతొమ్మిది వందల ఇరవై ఐదవ సంవత్సరపు పత్రిక, ఆంధ్రపత్రిక మీరు అక్కడ చూస్తున్నారు. ఇందులో అస్పృశ్యత అనే ఒక చిన్న సబ్ హెడ్డింగ్ ఉంది. ఒక చిన్న హెడ్డింగ్, స్వరాజ్యమునకు అస్పృశ్యత మరి ఒక ఆటంకము, స్వరాజ్యమునకు హిందూ మహమ్మదీయ మైత్రి చేకూరుట ఎంత ఆవశ్యకమో ఈ అస్పృశ్యత తొలగుట అంత ఆవశ్యకమో. ఈ సమస్య ముఖ్యముగా హిందువులకు సంబంధించినది. అస్పృశ్యత, అంటరాని వ్యవస్థ లేదా కుల వ్యవస్థ అనేది ఎవరికి సంబంధించిందండి? హిందువులకు సంబంధించిందంట. అంటే ఏంటి, మతం అనే దాన్ని ఏమండి అధిగమించి లేదా దాన్ని దాంట్లో ఉన్నటువంటి అసలు సిసలైనటువంటి ఆంతర్యాన్ని గ్రహించకుండా ఉన్మాదంతో మతాన్ని తలకెక్కించుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాట్లాడుతున్నారో బ్రిటిష్ రోడ్డు మీద నింద వేస్తూ. కానీ ఇక్కడ ఏమంటున్నారు ఈ రచయిత, ఏమండి మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ ఏమంటున్నాడు అంటే, అసలు కుల వ్యవస్థ లేదా అంటరానితనము, అస్పృశ్యత అనేది భారతదేశంలో ఉన్నటువంటి హిందువులకు సంబంధించిందే తప్ప బ్రిటిషుడికి సంబంధించింది కాదు అన్నట్టు ఇక్కడ మనం చూస్తున్నాం. కానీ నేటి కాలంలో ఈ చారిత్రక వాస్తవాలను మరుగున పరిచి ప్రజల్ని మభ్యపెట్టడానికి అబద్ధాలను ఎంత ఈజీగా మాట్లాడుతున్నారో వీళ్ళు కదా.
చూడండి, ఇంకా ఉంది ఇక్కడ. ఈ సమస్య ముఖ్యంగా హిందువులకు సంబంధించింది. వారు నిమ్న జాతులకు స్వాతంత్ర్యము సమకూర్చు వరకు స్వరాజ్యమును పరిగ్రహింపరాదు. అంటే ధనికుడు లేదా గొప్పవాడు లేదా ఈ భారతదేశంలో హై క్యాస్ట్ పీపుల్ ఎవరైతే ఉన్నారో, అగ్ర కులస్తులు ఎవరైతే ఉన్నారో ఆ అగ్ర కులస్తులు నిమ్మన ప్రజలను భయంకరంగా అణగదొరికిన కారణంగా అసలు మన దేశంలో అంతర్గతంగా మన ప్రజలకే మనం స్వాతంత్రం ఇవ్వలేకపోతున్నాము. బడుగు బలహీన వర్గాల వారిని కుల వ్యవస్థతో లేదా అంటరాని వ్యవస్థతో వాళ్ళని అస్పృశ్యత అనే దాంతో మనం వాళ్ళని తొక్కిపారేస్తున్నాము. వాళ్ళకి మన స్వాతంత్ర్యం ఇవ్వటం లేదు. అసలు మొట్టమొదట మన ప్రజలకే మన స్వాతంత్ర్యం ఇచ్చినట్టయితే భారతదేశంలో ఏమండి బ్రిటిష్ వాడి దగ్గర నుంచి మన స్వాతంత్రాన్ని పొందటానికి అవకాశం ఉంటుంది. కానీ మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలకి మన స్వాతంత్ర్యం ఇవ్వటం లేదు. వాడికి వెనకాలేమో చీపురు కడుతున్నాము, వాడికేమో ఆ మూతికి ముంత కడుతున్నాము, వాడికి బావుల్లో నీళ్లు తాగటానికి అనుమతి ఇవ్వటం లేదు, చెరువుల్లో నీళ్లు ఆ తీసుకోవటానికి అనుమతి ఇవ్వటం లేదు, గుళ్ళలోనికి రావడానికి అనుమతి ఇవ్వటం లేదు, బస్తీలో బహిరంగంగా చెప్పులు వేసుకుని దర్జాగా తిరగటానికి హుందాగా వాణ్ణి మనం తిరగటానికి అవకాశం ఇవ్వలేకుండా ఉన్నాము. మరి ఇది అస్పృశ్యతే కదా. అసలు అలాంటిది వాడికి మనం స్వతంత్రం ఇవ్వకుండా నిమ్న జాతుల వాళ్ళకి లేకపోతే తక్కువ దిగువ జాతి ప్రజలకు మన స్వాతంత్రం ఇవ్వకుండా వాడిని మనం బానిసలుగా చేస్తుంటే మరి బ్రిటిష్ వాడి దగ్గర నుంచి మనం స్వాతంత్రాన్ని పొందుకోవటం ఎలా సాధ్యపడుతుంది అని అంటున్నాడు మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ. ఏమండి, నిమ్మన జాతులను అణగదొరుకుట వలన వారు అణగారిపోయిరి. హిందుస్థానమందు ఆదివాసులను ఆర్య దండయాత్రికులు ఆంగ్ల దండయాత్రికుల వలనే అంతకన్నా నీచముగా కూడా హింసించరని చరిత్రకారులు మనకు చెబుతున్నారు. అట్లయినట్లయితే మనము అస్పృశ్యులను తరగతిని కలుగజేసినందుకు మనకి బానిసత్వము తగిన శిక్షయే అని అనవలను. ఈ కళంకము ఎంత త్వరగా తొలగించినా మనకు హిందువులకు అంత మంచిది అని చెప్పేసి మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ అంటున్నాడు. ఈ పారాగ్రాఫ్ మీకు అర్థమైందా? ఎన్నో వేల సంవత్సరాల నుండి కుల వ్యవస్థ ద్వారా లేదా అంటరాని వ్యవస్థ ద్వారా మన ప్రజలనే మనం దూరంగా పెట్టి వాళ్ళకి కనీసం మౌలిక హక్కులు కూడా ఇవ్వకుండా వాళ్ళని అణగదొరికేసిన కారణంగా దానికి శిక్షగా బ్రిటిష్ వాడు మనల్ని హింసించడం, అణగదొరికేయడం న్యాయమే. ఎందుకంటే మనం ఎన్నో వేల సంవత్సరాల నుంచి మనోళ్ళు మనం అణగదొరికేస్తున్నాం కుల వ్యవస్థ ద్వారా లేదా అంటరాని వ్యవస్థ ద్వారా, అస్పృశ్యత ద్వారా. మరి అలాంటిది మనకు తగిన శిక్షే కదా బ్రిటిష్ వాడు వచ్చి మనల్ని తొక్కేయటం.
అని లాజికల్గా మాట్లాడుతున్నాడు మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ. అస్పృశ్యత అనేది, అంటరానితనం అనేది, కుల వ్యవస్థ అనేది ఎన్నో సంవత్సరాల నుంచి భారతదేశంలోనే ఉంది. కానీ బ్రిటిష్ వాడు నిన్నగాక మొన్న తెచ్చిందైతే కాదండి. ఇలాంటి దోషపూరితమైన వ్యాఖ్యలకు మీరు చెవియొగ్గొద్దు, ఇలాంటి అబద్ధాలకు మీరు పడిపోవద్దండి. ఇవన్నీ కూడా పైత్యం ప్రకోపించి మాట్లాడుతున్న అబద్ధాలు, దయచేసి మీరు జ్ఞాపకం చేసుకోండి. నెక్స్ట్, ఎవడికి తెలియదండి చరిత్ర, ఎవడికి తెలీదు? ఎంతమందిని మీరు మభ్య పెడతారు? ఎంతమందికి మీరు ఎలాంటి అబద్ధాలు చెప్పి మీరు ఆత్మవంచన చేసుకున్నది కాకుండా వాళ్ళను కూడా మోసపుచ్చుతారు ఎలాంటి అబద్ధాలు మాట్లాడి. బ్రిటిషుడు తీసుకొచ్చాడా కుల వ్యవస్థ? బ్రిటిషుడు తీసుకొచ్చాడా అంటరానితనాన్ని? వాడికి దీనికి ఏం సంబంధం అసలని? స్వామి వివేకానంద పుస్తకాలు చదివారే మీరు? అసలు భారతదేశంలో మహా గొప్ప వేదాంతవేత్తగాను మహా గొప్ప యోగి పొంగవుడిగా పేరు పొందినటువంటి వ్యక్తి స్వామి వివేకానంద అంటారు కదా. అసలు స్వామి వివేకానంద గురించి అప్పుడప్పుడు మీరు చెప్తూ ఉంటారు, కానీ ఏనాడైనా మీరు ఆయన పుస్తకాలను చదివిన పాపాన పోయారా? చదివారా అసలు మీరు? రండి మానవులు అవ్వండి. ఇక్కడ మీరు చూడండి, ఆయన అంటున్నాడు రండి మీరు మానవులు అవ్వండి అంటే ఏంటి? మానవత్వాన్ని మర్చిపోయి పశువులుగా మారిపోయాం మనము. సాటి మనిషికి నీళ్ళు ఇవ్వకుండా, సాటి మనిషికి మనం సోదర భావాన్ని కనబరచకుండా ఇష్టానుసారంగా వాడిని అజమాయిషితో మనం తొక్కి పారేసాము. మనం పశుప్రాయులం అయిపోయాము. సాటి మనిషికి మనం గౌరవాన్ని ఇవ్వలేదు, సాటి మనిషికి మనం సమానత్వాన్ని ఇవ్వలేదు. మనం అస్పృశ్యులు, మనం అస్పృశ్యుల్ని దూరంగా పెట్టాము. మనం పశుప్రాయులం అయిపోయాం. కాబట్టి మొట్టమొదటి మనం మానవులం అవ్వాలని చెప్పేసి ఆయన హితవు పలుకుతూ ఉన్నాడు. ఎవరిని, ఎవరి గురించి? హై క్యాస్ట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ హై క్యాస్ట్ వాళ్ళు నిమ్మన జాతుల్ని తొక్కిపారేసిన పరిస్థితిని బట్టి ఆయన మాట్లాడుతున్న మాటలు అవి. అరే ముందు మీరు మనుషులు అవ్వండి రా భయ్, సాటి మనిషిని మీరు ఎందుకలా తొక్కిపారేస్తున్నారని చెప్పేసి. అభివృద్ధికి ఆటంకంగా ఉన్న పౌరోహిత్య వర్గాన్ని తన్ని తగలవేయండి తగులవేయండి. వారా మారరు, వారి హృదయాలా వికసింపవు. శతాబ్దాలుగా వస్తున్న క్రూరత్వానికి, మూఢాచారాలకు వారు వారసులు. మీరు ఈ పురోహిత వర్గాన్ని మొట్టమొదటి పెరికివేయండి. రండి మానవులవ్వండి. మీ కోపాల నుండి బయటకు వచ్చి నలువైపులా చూడండి. వివిధ జాతులు ఎలా ముందంజ వేస్తున్నాయో కూడా చూడండి. సోదర మానవుని మీరు ప్రేమిస్తారా? సోదర మానవుని మీరు ప్రేమిస్తారా? స్వదేశాన్ని మీరు ప్రేమిస్తారా? ప్రేమిస్తే రండి. ఉన్నత పరిస్థితులకై, యోగ్యతర స్థితిగతులకై నడుం కట్టండి, వెనక్కి తిరగకండి అని చెప్పేసి మాట్లాడుతున్నాడు ఇక్కడ. మీకు అర్థమైందండి? సో తర్వాత ఏమంటున్నాడు ఇక్కడ డెబ్బై ఐదు పేజీలో అన్నట్టు చెప్పడం మర్చిపోయిన రెఫరెన్స్ ఏంటంటే స్వామి వివేకానంద వాల్యూమ్ తొమ్మిది డెబ్బై ఐదు పేజీ, మీరు చదువుకున్న తర్వాత క్రాస్ చెక్ చేసుకోండి. భారతదేశం ఇప్పుడు ఒక వెయ్యి మంది యువకుల త్యాగాన్ని ఆశిస్తుంది. కావలసింది మనుషులు కానీ మృగాలు కాదు సుమా. కరడుగట్టిన మీ నాగరికతను బ్రద్దలు చేయడానికి భగవంతుడు ఆంగ్లేయ ప్రభుత్వాన్ని ఒక సాధనంగా ఇక్కడికి పంపించాడు. ఇంగ్లీషు వారికి ప్రప్రథమంగా ఆశ్రయం ఇచ్చినది మద్రాసు వారే అని చెప్పేసి మహా గొప్ప యోగి పొంగబడినటువంటి స్వామి వివేకానంద చెప్తున్నటువంటి మాటలు ఇవి. ఏంటండి కరుడుగట్టిన నాగరికత అంట. ఏంటి కరుడుగట్టిన నాగరికత? ఓ పక్క నుంచేమో వసుదైక కుటుంబం అని చెప్పేసి చెప్తూ ఇంకొక వైపేమో ఊరికి దూరంగా పట్టడం, వాడు మట్టి పాత్రలో అన్నం తినటం, వాడు దేశ సంచారం లాగా స్థిరమైనటువంటి నివాసం చేసుకోకుండా, స్థిరమైనటువంటి మంచి ఇల్లు కట్టుకోకుండా గుడారాల్లో నివసించడం, వాడు బంగారం వేసుకోకూడదు, వాడు మంచి పోషక విలువలతో కూడినటువంటి భోజనం తినకూడదు, వాడు నగలేసుకోకూడదు, వాడు మంచి వస్త్రధారణ ధరించకూడదు. ఈ విధముగా ఏమండి చేసి క్రూరత్వంతో మనం అస్పృశ్యత అనే పేరుతో బడుగు బలహీన వర్గాల వారిని ఎక్కువగా భయంకరంగా తొక్కి పారేసిన కారణంగా ఏమంటున్నాడు, కరుడుగట్టిన మీ నాగరికతను బ్రద్దలు చేయటానికి, సమానత్వాన్ని తీసుకురావటానికి భగవంతుడే ఒక సాధనంగా ఆంగ్లేయుల్ని, ఇంగ్లీష్ వాళ్ళని ఇండియాకి పంపించారు బాబు అని చెప్పేసి హితవు పలుకు మాట్లాడుతున్నాడు ఈ స్వామి వివేకానంద. కానీ మీరేమంటున్నారు? బ్రిటిషుడు దోచుకున్నాడు, బ్రిటిషుడు దోచుకున్నాడు. బ్రిటిషుడు ప్రపంచాన్ని మొత్తం దోచుకున్నాడు, ఇండియానే ఒక్కటే దోచుకోలేదు వాడు పని కట్టుకుని. బ్రిటిషుడు ప్రపంచాన్ని మొత్తం దోచుకున్నాడు. ఏమండి, ఆంగ్లేయ ప్రభుత్వాన్ని దైవాధీనము అంటే భగవంతుడే స్వయంగా ఆయన చిత్తము ద్వారా మనకి బుద్ధి చెప్పడానికి, గడ్డి పెట్టడానికి, ఒక లెసన్ చెప్పడానికి, ఒక గుణపాఠం చెప్పడానికి, సమానత్వాన్ని తీసుకురావటానికి, సోదర భావాన్ని గుర్తు చేయడానికి బ్రిటిష్ వాడిని ఇక్కడికి తీసుకొచ్చాడని చెప్పేసి స్వామి వివేకానంద మాట్లాడుతున్నటువంటి మాటలు ఇవన్నీ కూడా మీరు క్రాస్ చెక్ చేసుకున్న తర్వాత మనకు వచ్చినటువంటి గొప్ప భయంకరమైన దౌర్భాగ్యం ఏంటంటే మనం చదవం. నేను అదే చెప్తా, మనం చదవం. ఆడేమో అలాగన్నాడు, ఈడేమో ఇలాగన్నాడు అని చెప్పేసి ఓన్లీ నోటి మాటల ద్వారా మనం కోట్స్ మనం మాట్లాడుతూ ఉంటాం తప్ప నిజంగా పుస్తకాలు చదివి క్రాస్ రెఫరెన్సెస్ మనం చెక్ చేసి, లేకపోతే ఆ చరిత్రలో ఉన్నటువంటి పుస్తకాలను కోట్ చేసి డైరెక్ట్గా మేధావులు ఏమన్నారు అని చెప్పేసి మనం చెప్పం. ఎందుకంటే మనకు బద్ధకం, మనం చదవం. ఏమండి, తర్వాత ఆ అసలు నిజంగా భారతదేశంలో ఆ భారతదేశంలో ఈ అంటరాని వ్యవస్థ కారణంగానే చాలా మంది బడుగు బలహీన వర్గాలు, I mean I'm extremely sorry, నేను ఒక వర్డ్ ఎక్కువగా ఉపయోగిస్తున్నాను, బడుగు బలహీన వర్గాలు, దిగువ జాతి ప్రజలు అనే వర్డ్ నేను అన్టచబుల్ పీపుల్ గురించి మాట్లాడుతున్న విషయంగా మీరు పరిగణించాలి తప్ప, అంటే ఆ వర్డ్ నేను అక్కడ యూజ్ చేయడానికి ఒక పర్పస్ ఉంది, అందుకని అక్కడ సబ్జెక్ట్ అర్థమవటానికి నేను ఆ మాట యూజ్ చేస్తున్నాను. కానీ బడుగు బలహీన వర్గాల వారు, నిమ్న జాతులు అనే వర్డ్ నేను వాస్తవంగా యూజ్ చేయకూడదు యాక్చువల్గా. I'm extremely sorry. దానికి సినోనిమ్స్ కానీ దానికి వేరే మాటలు ఏమైనా ఉంటే తర్వాత మీరు నాకు సజెస్ట్ చేయండి. I can use those words. Okay, subject అర్థం అవడానికి కొన్ని పదాలు వాడక తప్పడం లేదు. I hope you understand what I say. So కరడుగట్టినటువంటి నాగరికతను బ్రద్దలు చేయడానికి భగవంతుడే ఆంగ్లేయ రాజ్యాన్ని ఇక్కడికి పంపించాడని చెప్పేసి స్వామి వివేకానంద చెప్తుంటే, దానికి భిన్నంగా, దానికి వ్యతిరేకంగా మీరేమంటున్నారు అంటే భారతదేశానికి ఏమండి ఈ ఈ ఈ కుల వ్యవస్థను తీసుకొచ్చింది బ్రిటిష్ వాడు అని చెప్పేసి అన్నారు. కుల వ్యవస్థను తీసుకొచ్చిన అంత గత్యంతరం వాడికి పట్టలేదు, వాడికి అంత కరం పట్టలేదు. ఎందుకంటే ఆ వాడు వాస్తవంగా చెప్పాలంటే ఎప్పటి నుంచో సమానత్వాన్ని, సోదరభావాన్ని కలిగి ఉన్నాడు. ఆ సోదరభావాన్ని కలిగి ఉన్నాడు, ఆ సమానత్వాన్ని కలిగి ఉన్నాడు అనే విషయాన్ని ఏమండి వివేకానంద గారి యొక్క మాటల్లో ఇన్నర్ మీనింగ్లో మనకు అర్థమవుతుంది. కరుడుగట్టిన మీ నాగరికతను బ్రద్దలు చేయడానికి, సోదరభావాన్ని పరిచయం చేయడానికి, ఐక్యతను, యూనిటీని పరిచయం చేయడానికి బ్రిటిష్ వాడు ఇక్కడికి వచ్చాడు. అది భగవంతుని ఆధీనం, భగవంతుని యొక్క స్వాధీనంలోనే జరిగింది, భగవంతుని యొక్క ఆధ్వర్యంలోనే జరిగింది అన్నట్టు చెప్తున్నాడు. సో అబద్ధాలు చెప్పడం మానేయండి. ఇంకా మీ అబద్ధాలని భరించేంత ఓపిక కానీ శక్తిగా మాకు మాకు లేదు. మీ అబద్ధాలని ఎప్పుడు కూడా పటాపంచలు చేయటానికి మాలాంటి వాళ్ళు ఎప్పుడు కూడా రెడీగానే ఉంటారు. మీరేమో అబద్ధాల చేత దారి మళ్లింపు చర్యలకు పాల్పడితే, మేమేమో వాస్తవాల ద్వారా దారి మళ్లింపు చర్యలకు పాల్పడుతున్నట్టు మిమ్మల్ని, ప్రజల్ని సరైనటువంటి సత్య మార్గంలోనికి మేము ప్రవేశం కల్పించడానికి, ప్రవేశపెట్టడానికి మేము ఎల్లప్పుడూ కూడా మేము వాస్తవాలతో మేము రెడీగా ఉంటాం. కాబట్టి దయచేసి మీరు దారి మళ్లింపు చర్యలకు పాల్పడకండి. మీరు ఆత్మవంచన చేసుకున్నది చాలు ఇంతవరకు కూడా. మీరు ఆ యొక్క భ్రమల్లోంచి బయటికి రండి, అవాస్తవాల నుంచి బయటికి రండి. మీకు ఏదన్నా ఉంటే చెప్పండి, లేదు అంటే శుభ్రంగా ఏ చెట్టు కిందకన్నా వెళ్ళి ముక్కు మూసుకుని తపస్సు చేసుకోండి. మిమ్మల్ని అడిగే వాళ్ళు ఎవరు లేరు, మిమ్మల్ని ప్రశ్నించే వాళ్ళు కూడా ఎవరు లేరు. శుభ్రంగా ఏ అడవిలోని కల్లా లేకపోతే ఏ చెట్టు కిందకైనా వెళ్ళి శుభ్రంగా పుట్టలు పెరిగేంత వరకు మీరు తపస్సు చేసుకోండి, పోయిందే ఉంది. అంతే తప్ప మీరు ప్రజల్ని మభ్యపెట్టడానికి మీరు అబద్ధాలు మాట్లాడాల్సిన అవసరం లేదు. అబద్ధాలు మాట్లాడితే అది చాలా భయంకరం. అబద్ధాలు మాట్లాడడం ద్వారా మీ క్యారెక్టర్ అంటే ఏంటో తెలుస్తుంది, మీరు మీకు ఎంత చీప్ క్యారెక్టర్ ఉందా అని చెప్పేసి తెలుస్తుంది. అలా కాకుండా మీకు నిజంగా భయం భక్తి కలిగి ఉంటే మీరు ఏ చెట్టు కిందకైనా వెళ్ళి శుభ్రంగా తపస్సు చేసుకోండి, పుణ్యమైన కలుగుతుంది కదా మీకు. అది విషయం.